Telangana రాష్ట్రంలో చలి తీవ్రత పెరుగుతూ ప్రజలను వణికిస్తోంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో రాత్రి వేళల్లో ఉష్ణోగ్రతలు ఒక్క అంకెలకు పడిపోతున్నాయి. మంగళవారం రాత్రి కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో పది పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైనట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఏజెన్సీ ప్రాంతాల్లో పరిస్థితి మరింత కఠినంగా ఉండగా ఉదయం పొగమంచు, రాత్రి చలిగాలులు ప్రజలను ఇబ్బంది పెడుతున్నాయి. వాతావరణ శాఖ ప్రకారం రాష్ట్రంలో వచ్చే మూడు రోజులు ఇదే తరహా పరిస్థితులు కొనసాగుతాయని అంచనా. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా సాధారణం కంటే నాలుగు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్ తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిజామాబాద్, నల్లగొండ, ఖమ్మం, మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్, వరంగల్ వంటి జిల్లాల్లో చలి తీవ్రత అధికంగా నమోదవుతోంది. ఈ ఏడాది శీతాకాలం ప్రారంభం నుంచి చలి తీవ్రత ఎక్కువగా ఉంది. గత వారం రోజులుగా అనేక ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు భారీగా పడిపోయాయి. మంగళవారం కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్లో అత్యల్పంగా ఎనిమిది పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ నమోదై ఈ సీజన్లో తొలిసారి సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రత నమోదైంది. తుఫాను ప్రభావం ముగిసిన కొద్ది రోజుల్లోనే చలి పెరగడంతో ప్రజలు భిన్న వాతావరణానికి అలవాటు పడలేక ఇబ్బంది పడుతున్నారు. జలుబు, గొంతు నొప్పి, దగ్గు, జ్వరంతో ఆసుపత్రులకు వెళ్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. చలి తీవ్రత నేపథ్యంలో వైద్యారోగ్య శాఖ ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. డైరెక్టర్ రవీందర్ నాయక్ మాట్లాడుతూ చలి కారణంగా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్లు, సీజనల్ ఫ్లూ వంటి వ్యాధులు విస్తరించే అవకాశం ఉందని తెలిపారు. గర్భిణీలు, చిన్నారులు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి వంటి లక్షణాలు ఉంటే నిర్లక్ష్యం చేయకూడదని, వెంటనే సమీప ప్రభుత్వ ఆసుపత్రులను సంప్రదించాలని సూచించారు. చలిని తట్టుకునేలా వెచ్చని దుస్తులు ధరించడం, గోరువెచ్చని నీళ్లు తాగాలని సూచిస్తున్నారు. తెలంగాణ వెదర్మ్యాన్ తెలిపిన వివరాల ప్రకారం నవంబర్ పదమూడు నుంచి పద్దెనిమిది తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా చలిగాలులు మరింత బలపడతాయని అంచనా వేశారు. ఉత్తర, మధ్య, పశ్చిమ జిల్లాల్లో రాత్రి నుంచి ఉదయం వరకు ఉష్ణోగ్రతలు ఎనిమిది నుంచి పది డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోవచ్చని తెలిపారు. హైదరాబాద్లో కూడా పశ్చిమ, ఉత్తర, దక్షిణ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పదకొండు డిగ్రీల నుంచి పదమూడు డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉంది. వాతావరణ శాఖ అంచనా ప్రకారం వచ్చే వారం రోజుల్లో ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ తక్కువగా ఉండే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో నవంబర్ పదిహేనున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం ప్రకటించింది. దీని ప్రభావంతో పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, నంద్యాల, కర్నూలు, అనంతపురం జిల్లాలో కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు పదిహేను నుంచి పదిహేడు డిగ్రీల సెల్సియస్ మధ్య కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత కొనసాగుతోందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు.